మహారాజ్కి. ఆహా, ఈ సీతను తీసుకొచ్చి అది మౌసం లభిస్తున్నది కదా, ఒక్కసారి పోయి విచారించి వచ్చేదా. శంకర్ మహారాజ్కి. కాదన్నా కైసి కడి లైట్ ఫోక్స్. జగన్
బామా తోడు నారీ జగన్
మోహనారి జగన్
మోహనకారి బామ తోడు నారీ జగన్
రాముడు నరుడు నాత పోరాడగలేడ సీత, రాముడు నరుడు నాత
ఆడగలేద సీతారాముడు నరుడు నాథ
రావణుడని బొబ్బలుండని లంకలేలుతున్నవా,
రావణుడను బౌబలుడను లంకనేలుతున్నవాడ
రావణుడని బొబ్బలుండని లంకలేలుతున్నవాడా,
రావణుడను బౌబలుడను లంకనేలుతున్నవాడ
అందుముఖే నీ చాటి సుందరి లేదే బామ,
నీ సాటి సుందరి లేదే బామ,
ఎందుముఖే నీ చాటి సుందరి లేదే బామ,
ఇందుముఖి నీ సాటి సుందరి లేదే భామ.
జనుల దింప కర్మదంపు రజని గారు రమణి తీర,
జనులకింపు కరుమదంబురతిని గోరు రమణి తీరు.
జనుల దింప కర్మదంపు రజని గారు రమణి తీర,
జనులకింపు కరుమదంబురతిని గోరు రమణి తీరు.
చూడము నారి జగన్మోహన కార్య బామ, చూడము నారి జగన్
మోహనకారి భామ చూడుమున.
నారీ జగన్.
అచ్యుత, ఒక్కసారి నీ ముఖమెత్తి నన్ను చూడుము.
ఆ నీ ముఖం అంతా మంచిగున్నది, నీ ముఖం పాడువాడ. నీ బంగారు ముఖం అగ్గి తగిలిపోను. నీ ముఖం అంతా.